మనలో చాలామంది బయటకు చెప్పుకోలేక ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు కదండి. ఎంత పళ్ళుని క్లీన్ చేసుకున్నా కూడా దంతాల మీద గార పట్టేసి నోటు నిండి విపరీతమైన దుర్వాసన అనేది వచ్చేసి పళ్ళు కూడా ఎల్లోయిష్గా చాలా అసహ్యంగా అయిపోతూ ఉంటాయి కదా. వీటిని మనం ఎలా తగ్గించాలనేది అయితే న్యాచురల్ టిప్ని అయితే తెలుసుకుందాం. దీనికోసం అల్లము, ఒక స్ఫటిక బెల్లాన్ని అయితే నేను తీసుకున్నాను. పటిక పంచదార అంటాం కదా, సో అదే అన్నమాట. ముందైతే చిన్న అల్లం ముక్కను తీసుకుని ఈ విధంగా తురిమేసుకోండి. చిన్నదైతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆ తరువాత ఇందులోన ఒక చిన్న లవంగం కూడా వేసేసుకొని కచ్చాబెచ్చగా దంచేసుకొని ముందు మనము తురుము పెట్టిన అల్లంలోని వేసుకోండి. మనకి లవంగం వల్ల నోటు దుర్వాసన, పిప్పలు సమస్య లాంటివి గట్టా చాలా బాగా తగ్గుముఖం పడతాయండి. ఆ తర్వాత చిన్న పటిక పంచదార అనేది ఉంటుంది కదా, సో దాన్ని కూడాను జస్ట్ ఇలా చిన్న చిన్నగా పౌడర్లా తయారు చేసేసుకొని కచ్చాబెచ్చాగా ఇందులో వేసేసుకొని రెండు మూడు చిటికెల వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని దీంతో వారానికి రెండు మూడు సార్లు కనుక క్లీన్ చేసినట్లయితే పళ్ళు మీద గార, పసుపు దానము, నోటు దుర్వాసన అన్నీ క్లియర్ అయిపోతాయి. Thank you.